ఘనంగా పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి జన్మదిన పేడుకలు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ చంద్రశేఖర్రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు నగరంలోని అనేక చోట్ల అభిమానులు కార్యకర్తలు రక్తదాన శిబిరాలు మెడికల్ క్యాంపులు వస్తదానాలు అన్నదానాలు చేసి ఎంతో ఘనంగా నిర్వహించారు భజంత్రీలతో భారీ గజమ్మాలతో ఎమ్మెల్సీని ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా అభిమానులు కార్యకర్తల మధ్య జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు రాబోయే రోజుల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ బలోపేతమే లక్ష్యంగా పనిచేసి నెల్లూరు జిల్లాను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి అడ్డగా మారుస్తానని అన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు పక్షంలో కూడా ఉండి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్న మన ఎమ్మెల్సీ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు సార్ ఎంతో వాడవాడల ఒక పండగ వాతావరణం కనపడుతుంది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సార్ పుట్టినరోజు మా పుట్టినరోజు మా ఇళ్లలో వాళ్ళు పుట్టినరోజు మా అన్న తమ్ముళ్ళు పుట్టినరోజుగా భావించి ప్రతి సొంతగా నిధులతో ఈరోజు చేస్తున్నారు ప్రతిపక్షంలో ఉన్నాము అనే ఉద్దేశం లేదు సార్ అందుబాటులో ఉంటూ అతి త్వరలో జనాలు గుండెల్లో నిలబడిన వ్యక్తి ఈరోజు రోజు రెడ్డి గారు ప్రతి ఒక్కరికి నేనున్నానని ధైర్యం చెబుతూ కార్యకర్తను ముందుండు నడిపిస్తున్న వ్యక్తి రెడ్డి గారు ఈరోజు వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నామా అధికార పక్షంలో ఉన్నామా అని చెప్పి ఎక్కడిని కూడా పొరపాటును కూడా కార్యకర్తలకి తెలియటు నిత్యం అందుబాటులో ఉంటూ ఉదయం లేసి ఎన్ని విద్యా సంస్థలు నడుపుతున్నా ముందు పార్టీ నాకు ఇచ్చిన బాధ్యత ముఖ్యం నేను చేసే పని ముఖ్యం అనే ఉద్దేశంతో ప్రతి కార్యకర్తకి ధైర్యం చెబుతూ భుజం తట్టుతూ ముందుకు పోండి నేను ఉంటారని ధైర్యంతో నడిపిస్తున్న వ్యక్తి మన రెడ్డి గారు ఈరోజు అతి తొందరలో ప్రజల గుండెల్లో నిలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రెడ్డి గారే ఈరోజు ప్రతి ఆర్టీసీ ఒక సమస్య కాదు ఆర్టీసీ ఆత్మగురు బస్ స్టాండ్ సమస్య మీద కానీ ఏ సమస్య మీద కానీ అసెంబ్లీలో మాట్లాడిన వ్యక్తి రెడ్డి గారు రోజు ప్రతి ఒక్క కార్యకర్తకు అందుబాటులో ఉంటానని ధైర్యం చెప్పి పార్టీ ఈ రోజు నిలబెడుతున్న వ్యక్తి జగన్ మోహన్ రెడ్డి గారు ఎంతో నమ్మకంతో ఇచ్చిన బాధ్యతని నేను నిర్వహిస్తానని చెప్పి ధైర్యం చెప్పి మీకు ఎప్పుడైనా సరే అందుబాటులో ఉంటానని చెప్తున్న వ్యక్తి చంద్రశేఖర రెడ్డి గారు కాబట్టి ఈ రోజు జన్మ దినోత్సవం వాడవాడల ఒక పండగ వాతావరణంలో జరుగుతున్నది అధికార పక్షానికి భయపడకుండా ఎదురు నిలబడుతున్న వ్యక్తి ఒక చంద్రశేఖర రెడ్డి గారు అని చెప్పి ప్రజలందరూ గుర్తు చేస్తున్నాం నియోజకవర్గంలో వైఎస్ఆర్ సిపి ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం జరిగినా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కొన్ని వేల మంది ముందుకు వచ్చి పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేయడం కూడా అందరూ కూడా గమనిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా ఈరోజు నా బర్త్డేకి కి సంబంధించి ఈరోజు చాలా మంది పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ నాయకులు కానీ వీరందరూ కూడా దగ్గరగా వచ్చి ఈరోజు ఈ సెలబ్రేషన్స్ చేయడం దీన్ని ఒక నేను ఒక బాధ్యతగానే తీసుకుంటాను వీరందరూ ఎంతో నమ్మకంగా ఈరోజు పార్టీ కార్యక్రమాల్లో కానీ ఈ కార్యం కార్యక్రమాల్లో కానీ పాల్పంచుకున్నారు మీరు నమ్మకానికి తగ్గట్టుగా రాబోయే రోజుల్లో నేను తప్పకుండా పనిచేయడం కూడా జరుగుతుంది మొదటి నుంచి కూడా నేను కాలేజ్ ఫీల్డ్లో కానీ రెడ్ క్రాస్లో కానీ అదేవిధంగా పొలిటికల్గా వచ్చినప్పటి నుంచి కూడా మొదటి నుంచి కూడా ఏదైతే నాకు ఒక బాధ్యత తప్పగిస్తే ఆ బాధ్యతని పూర్తి స్థాయిలో నెరవేర్పించడానికి నేను మొదటి నుంచి కూడా ప్రయత్నిస్తాను ఈ సందర్భంగా ఈరోజు రాష్ట్రంలో నెల్లూరు నగర నియోజకవర్గం వైఎస్ఆర్సిపికి సంబంధించి పూర్తి యాక్టివ్గా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా ఉత్సాహంగా ఉండడం చాలా సంతోషాన్ని అయితే ఇస్తుంది రాబోయే రోజుల్లో కూడా ప్రతిపక్ష పార్టీగా గట్టిగా ప్రజల పక్షాన్ని పోరాడటంలో కానీ అలానే ప్రజల సమస్యలని ప్రభుత్వానికి తెలియజేయడంలో కానీ యాక్టివ్గా పనిచేస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాను అలానే ఈరోజు ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కార్యకర్తలు నాయకులు పార్టీ కోసం కష్టపడుతూ ఉన్నారు తప్పకుండా పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వారు కూడా మనసుకు దగ్గరగా పెట్టుకొని చూసుకోవడం కూడా జరుగుతుంది వారికి ఏ సమస్యలున్నా కూడా వారితో పాటు నిలబడడం కూడా జరుగుతుంది అని తెలియజేస్తా ఉన్నారు ప్రత్యేకంగా ఈరోజు మంచి అన్ని డివిజన్లలో కూడా రకరకాలైనటువంటి సేవా కార్యక్రమాలు కానీ వాటి అన్నింటినీ కూడా చేయడం చాలా సంతోషంగా ఉంది ఆ విధంగా జరిపినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంచుకుంట పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి